అన్న ఏం పని చేస్తారా? ఎట్లుంది ఇక్కడ పొలిటికల్?
నేను టాటా 1 MG.
బాగా హీట్ హీట్ ఉంటుంది ఎప్పుడు చూసినా. అటు అసెంబ్లీ ఎలక్షన్స్ చూసినా, ఇటు ఎంపీ ఎలక్షన్స్ చూసినా. ఇప్పుడు దగ్గర పడుతున్నాయి, నెల రోజులే ఉంది. సో ఏమనుకుంటారు అంతా?
మళ్ళీ కేసీఆర్ వస్తేనే బాగుంటుంది.
ఎందుకు అనుకుంటారు అట్లా?
ఎందుకంటే కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి ఏది కరెక్ట్‌గా దానికి సొల్యూషన్ దొరుకుతలేదు. ఇప్పుడు చాలామంది రైతులని అదని ఇదని పవర్ కట్ అప్పుడప్పుడు అవుతా ఉన్నది.
అవును.
తర్వాత ఇప్పుడు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు కొద్ది కొద్దిగానే అమలు అవుతుంది. 5 ఇచ్చారు, 6 ఇచ్చారు కదా, దాంట్లో 2 అమలు అవుతుంది.
సో మార్పు కోరుకుంటున్నారు కదా క్యాజువల్గా అందరూ. సో మార్పులో భాగంగా మీరేమన్నా కోరుకుంటున్నారా?
ఇల్లు అయితే ఏదో చెప్పారు, ఇల్లు రావాలి. ప్లస్ పెన్షన్ అయితే ఏదో ఉందో అది రావాలి.
సో ఇచ్చిన హామీలను ఈ 120 రోజులు ఆల్మోస్ట్ 4 నెలలు పూర్తవడానికి వస్తుంది. సో ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తున్నారని అనుకున్నారు. ఒక నెల రోజులనే నెరవేరుస్తా అనేసి చెప్పి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇచ్చిన హామీలు అన్నీ నెరవేరుతున్నాయి అనుకుంటున్నారా? నెరవేరుతాయి అన్న నమ్మకం ఉందా మీకు?
Maybe not sure ma'am, but ఏంటంటే ఇచ్చిన 6 హామీలో 2 అమలు అవుతుంది. ప్లస్ అది ఇంకా ఇంకా ఎన్ని సంవత్సరాలు పడుతుందో ఇంకో 4 హామీలు క్లియర్ కావడానికి. ఏదైతే ఏది క్లారిటీ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అసలు వాళ్ళకు వాళ్ళ మీదనే క్లారిటీ ఉందో లేదో తెలియదు కానీ మాకైతే నమ్మకం లేదు. మేబీ వస్తుండొచ్చు, మేబీ 1 or 2 years.
అదే ఇప్పుడు పవర్ కట్స్ అంటున్నారు. ఇంతకుముందు పవర్ కట్స్ ఉండేవా? ఈ మధ్య కాలంలో ఎందుకు పవర్ కట్స్ అవుతున్నాయి? ఫ్రీక్వెంట్గా అవుతున్నాయా?
ఫ్రీక్వెంట్గా అవుతుందండి. మార్నింగ్ అంతా ఉంటుంది, ఈ నైట్లో పడుకునే టైంలో ఇంకా పైగా సమ్మర్ కదా, అసలు పిల్లలు ఉన్నారు, అసలు తట్టుకోలేకపోతున్నారు పవర్ కట్ని.
పవర్ కరెంట్ కట్ చేస్తే అధికారుల మీద చర్యలు తీసుకుంటా అనేసి cm revanth reddy కూడా అన్నారు. సో మరి మీరు గ్రౌండ్ లెవెల్లో పవర్ పోతుంది అంటున్నారు.
మేబీ I'm not sure, తీసుకుంటారో తీసుకోరో, కాకపోతే మేము అడగడం అయితే మా బాధ్యత, చెప్పాల బాధ్యత.
అదే కేసీఆర్ ప్రభుత్వం వస్తే బాగుంటుంది, కేసీఆర్ నాయకులు ఉంటే బాగుంటుంది అనేసి కోరుకుంటున్నారు. ఎందుకు ఉండొచ్చు?
10 ఇయర్స్లో ఇంతవరకు ఎప్పుడూ కరెంట్ పోలేదు కేసీఆర్ ఉన్నప్పుడు. ప్లస్ రైతులు ఇప్పుడైతే ఏదో ఇబ్బంది పడుతున్నారు కదా, జై జవాన్ జై కిసాన్ అంటారు కదా, అందుకని మేబీ ఒక రైతు బిడ్డ లెక్క నేను కూడా రైతు గురించి.